Praise the Lord. ఈరోజు మన బైబిల్ గ్రంథంలో నుంచి మనం నేర్చుకోబోతున్న ఒక పాఠ్యాంశం అన్నమాట. అదేమిటంటే, ఒక వ్యక్తి ఎన్నో సంవత్సరాల నుంచి దేవుడి యొక్క స్వస్థత కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడనమాట. అతను విశ్వాసం చూసి ఏసైకే జాలి పుట్టి ఏసయ్యే ఆయన దగ్గరికి స్వయంగా వెళ్ళాడనమాట. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క ఈయనకి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ స్వస్థత కొరకు ఆయన ఎదురు చూస్తూనే ఉన్నాడనమాట. ఆయన గురించి మనం ఇప్పుడు నేర్చుకుందాం అన్నమాట. బెతస్తా అనే కోనేరు దగ్గర ఆ వ్యక్తి ఉంటాడనమాట. అక్కడ ఐదు మండపాలు కలవు. ఈ సమయంలో దేవదూతలు కోనేటిలో దిగి నీళ్లు కదుపుతూ ఉండగా, మొదటిగా నీరు కదిలిస్తారు కదా దేవదూతలు వచ్చి, అట్లా నీళ్లు కదిలినప్పుడు మొదటిగా ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి అయినప్పటికీ కూడా బాగుపడునంట. అంటే వారికి ఏ వ్యాధి ఉన్నా కూడా ఆ వ్యాధి మొత్తము కూడా పోవును గనక ఆ మండపంలో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులు గుంపులుగా ఉంటారనమాట. అయితే అక్కడ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక వ్యాధి గల మనుషుడు ఉండెను. యేసు వాడు పడి ఉండుట చూసి, వాడు అప్పటికే బహుకాలము, మనం చెప్పుకున్నాం కదా, చాలా రోజుల నుంచి అతడు అక్కడ ఉంటున్నాడని యేసయ్య కూడా అదే చెప్తున్నారనమాట. ఆ స్థితిలో ఉన్నవాడిని ఎరిగి స్వస్థపడు గోరుచున్నావా అని వాడిని అడుగుతాడనమాట. అప్పుడు ఆ అతను అంటాడు, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలో దించుటకు నాకు ఎవ్వరూ కూడా లేరయ్యా. నేను ఇచ్చట ఉన్నంత వరకు నేను వచ్చేలోపు మరొకరు ముందుగా దిగి స్వస్థత పొందుతున్నారు. నేనైతే నాకు ఎవ్వరూ లేరయ్యా. నేను అందుకే ఆ కోనేటి దగ్గరికి నీళ్ళు దేవదూతలు వచ్చి కదిలించినప్పుడు నేను వెళ్ళలేకపోతున్నాను అని యేసయ్యకి అతను చెప్తా ఉంటాడనమాట. అప్పుడు అంటాడు యేసయ్య, లెగు, నీ పొరుపెత్తుకొని నీవు నిలవబడు అని యేసయ్య చెప్తాడు. అప్పుడు ఆయన ఆ విధముగానే లెగిసి నిలబడి స్వస్థత పొందుకుంటాడు. అయితే అక్కడ ఎంతోమంది ఉన్నారు, కానీ యేసయ్య అయితే అతను ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నాడు కదా, అతని మీద యేసయ్యకి జాలి, ప్రేమ వచ్చిందనమాట. ఎందుకంటే యేసయ్య మనలను ప్రేమించిన విధముగా ఎవ్వరూ కూడా మనల్ని ప్రేమించలేరు అన్నమాట. యేసయ్య ప్రేమ అంత గొప్పది. నీ తల్లి కన్నా, నీ తండ్రి కన్నా, నీ బంధువుల కన్నా, నీ స్నేహితుల కన్నా కూడా ఎక్కువగా నీ కొరకు, నీ పాపముల కొరకు ప్రాణం పెట్టినంతగా ఆయన మనలను ప్రేమించి ఉన్నాడనమాట. ఎప్పుడైతే ఆ రోగి స్వస్థత పొందుతాడో అతను అట్లాగా కోనేటి దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడు? ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నాడు కదా. అతను పొడిపెత్తుకొని నడవమనగానే దేవుడు చెప్పిన వెంటనే అతను స్వస్థత పొందుతాడు. అట్లాగే నిలిచి ఉన్నప్పుడు అయితే ఆ కార్యం చూసి అక్కడ అవిశ్వాసులు కొంతమంది ఉంటారు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వారు ఉంటారు. వారు యేసయ్యని నమ్మరు అన్నమాట. వారైతే నమ్ముకోకుండా వారి మధ్యన నడుస్తూ ఉన్న ఈ వ్యక్తి యొద్దకు వచ్చి, నిన్ను ఎవరు స్వస్థపరిచారు? విశ్రాంతి దినమున ఎవరు స్వస్థపరిచారు? ఎవరు స్వస్థపరిచారు అని పదే పదే ఆయన అడుగుతూ ఉంటారన్నమాట. ఎందుకు? వాళ్ళు దేవుణ్ణి నమ్మరు. నమ్మన్నప్పటికీ పోనీలే, మన మధ్యలో ఒక వ్యక్తి స్వస్థత పొందాడు, ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాడు, పోనీలే దేవుడు గొప్ప కార్యం చేశాడు అని దానిని బట్టి వారు సంతోషించుకోకుండా అతన్నైతే గుచ్చి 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 ప్రశ్నలు వేస్తూ ఉంటారన్నమాట. అట్లాగనే ఈరోజు కూడా మనలో మన చుట్టూ ఉన్న వారిలో ఎంతమంది మనం చూడటం లేదు. దేవుడు ఒకరికి మేలు చేస్తే పోనీలే తను బాగుపడ్డాడు అన్న విధముగా అనుకోకుండా అతన్ని ఎన్నో ప్రశ్నలు వేసి అనేక విధాలుగా గుచ్చుతూ ఉంటారనమాట. పిల్లలు, మనమైతే అట్టి స్థితిలో ఎన్నడూ కూడా ఉండకూడదు అన్నమాట. ఆ యొక్క వ్యక్తి స్వస్థత పొందినప్పుడు ఏం చేయాలి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభువా, నువ్వెంత గొప్ప కార్యం చేసావు నాయన, నీవు తప్ప ఆ కార్యము ఎవ్వరూ కూడా చేయలేరు ప్రభువా, ఇది నీవు మాత్రమే చేసే దేవుడి అయి ఉన్నావని కృతజ్ఞతలు చెల్లించాలి. వాళ్ళైతే పరిసయ్యులు సద్దూకయ్యులు అయితే కృతజ్ఞత లేని వారిగా ఆయన మీద ఎల్లప్పుడూ కూడా నేరము మోపేవారిగా ఉన్నారు. ఈ రోజున మన చుట్టూ ఉన్నవారు కూడా ఎంతోమంది దేవుణ్ణి నమ్ముకోకుండా దూషించేవారు ఉన్నారు. ప్ర ప్రభువా, వాని వారి కొరకు మనం ఎల్లప్పుడూ ప్రార్థించుదాము. అర్థమైందా పిల్లలు దీని పాఠ్యాంశము? గాడ్ బ్లెస్ you పిల్లలు.